హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడే అల్లు అర్జున్ కొత్త పోస్టర్ దీపిక పడుకొని welcome to the board అని వదిలారు. మరి మీకు ఎలా ఉందో చెప్పండి. మరి నాకు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది భయ్యా ఈ మూవీ. అయిపో మరి ఇంత లేపుతున్న దీపిక పడుకొని మీకు ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందో చెప్పండి ఈ మూవీలో. మరి ఈ క్యారెక్టర్ మాత్రం హై లెవెల్ ఫైట్ కానీ నిర్మాత బాగానే చేస్తున్నారు. మరి మీకు ఎలా ఉందో చెప్పండి. ఎలా చేస్తానో చూసి.